మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. బాలకృష్ణ ఇష్యూలో పవన్ కళ్యాణ్ కేంద్రంగా ఒక భారీ కుట్రకు వైఎస్ఆర్సీపీ తెరలేపిందా అంటే అవుననే చెప్పుకోవాలి. ఎందుకంటే బాలకృష్ణ అసెంబ్లీలో చేసిన కామెంట్స్ ఏదైతే ఆయన ఎట్ ఏ టైం ముగ్గురిని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. తన గురించి తను వివరణ ఇచ్చుకునే ప్రయత్నంలో అటు కామినేని శ్రీనివాస్ని ఆయన తప్పుపట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఎఫ్టీసీ ఈవెంట్ విషయంలో కందుల దుర్గేష్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. ఎట్ the same time సభలో లేని చిరంజీవిని కూడా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చిరంజీవి ఆ రోజు గట్టిగా జగన్మోహన్ రెడ్డితో పోరాడారు అని కామినేని చెప్తే, ఆ రోజు చిరంజీవితో సహా ఎవరు కూడా ఆ సైకోతో గట్టిగా పోరాడలేదు. బట్ ఆ రోజు నన్ను ఆహ్వానించినా కూడా నేను ఆ సమావేశానికి వెళ్ళలేదు, తానొక్కనే గట్టిగా ధైర్యంగా నిలబడ్డాను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అని తను తాను పోర్ట్రైట్ చేసుకునే క్రమంలో బాలకృష్ణ చాలా దూకుడుగా మాట్లాడారు, చాలా ఆవేశంగా మాట్లాడారు. తర్వాత ఆయన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే సారీ అనే విధంగా చెప్పినప్పటికీ ఆ సారీని అందరూ కూడా మర్చిపోయారు. ఆయన మాట్లాడిన మాటలే ఈరోజు వైరల్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే at the same time B J P, Janasena and then T D P ఈరోజు కూటమిగా ఏర్పడి అధికారంలో ఉన్నాయి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు. ఆయన సొంత భావమరిదే బాలకృష్ణ. అందుకే బాలకృష్ణ లాంటి ఒక వ్యక్తి థర్డ్ టైం ఎమ్మెల్యేగా గెలుచున్నారు. ఈరోజు సినిమాల వేదిక మీద ఆయన ఏం మాట్లాడినా చెల్లుతుంది. కానీ అసెంబ్లీ వేదికగా, ఒక చట్టసభ వేదికగా మాట్లాడే ముందు ఆయన వెనుక ముందు ఆలోచించి కొంత మాట్లాడాలి అనేది ఈరోజు టీడీపీలోనే జరుగుతున్న చర్చ. ఎందుకంటే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ లాంటి వాళ్ళు ఒక చిన్న కమెంట్ చేస్తేనే జూనియర్ ఎన్టీఆర్ గురించి, ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా అనేది ఒక విస్తృతమైన తర్వాత ఆ స్థాయిలో వైరల్ అవుతూ ఉన్నాయి ఇలాంటి కామెంట్స్. అందుకే బాలకృష్ణ ఒకేసారి ముగ్గురిని టార్గెట్ చేయడం ఈరోజు నిజంగానే వైరల్ అయింది. అయితే దీనికన్నా ముందు ఏంటంటే ఈరోజు చిరంజీవిని ఆయన చిరంజీవి ఆ రోజు గట్టిగా పట్టుబట్టారు అని కామినేని మాట్లాడితే చిరంజీవితో సహా ఎవరు కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగలేదు. అప్పుడున్న ఒక సెన్సిటివ్ పీరియడ్లో జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరగాలంటేనే అందరూ భయపడ్డారు. బట్ నేను ఒక్కరిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి పిలిచిన ఆహ్వానాన్ని మన్నించలేదు అని బాలకృష్ణ తను తను జగన్మోహన్ రెడ్డి మీద పో ఏదైతే ఫైట్ చేసిన ఒక వ్యక్తిగా తను తను పోర్ట్రైట్ చేసుకున్నారు. దాంట్లో తప్పేం లేదు. బట్ ఆయన మాట్లాడే క్రమంలో సభలో లేని చిరంజీవి పేరు తీయడం కానీ, అందరూ వెళ్ళారు మిగతా హీరోలు అందరి గురించి కామన్గా చెప్పేసి ఉండొచ్చు. బట్ ఇదే కామినేనికి ఆయన ఆఫ్ the record ఏ లాబీలోనూ లాంజ్లోనూ కూర్చోబెట్టుకొని చెప్పొచ్చు. ఇదే కందుల దుర్గేష్తో ఆల్రెడీ ఆ ఇష్యూ మాట్లాడారు కాబట్టి దాన్ని మరొకసారి హైలైట్ చేయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. బట్ బాలకృష్ణ మాటల్లో తొందరపాటు ఉంది. ఆయన ఆవేశంలోనూ ఆయన కుండలు బద్ద కొట్టేస్తారనే పేరుండడంతోనూ ఈరోజు మొత్తానికైతే ఆయన మాట్లాడారు. మాట్లాడిన దాన్ని మనం వెనక్కి తీసుకు తీసుకురాలేం. కానీ బాలకృష్ణ సారీ చెప్పడం ద్వారా దీని ఇంటెన్స్ అయితే తగ్గించవచ్చు. అది టీడీపీలోనే జరుగుతున్న చర్చ. దానికి చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుంటారని కూడా ఇంకో చర్చ, దాన్ని అలాగ వదిలిపెడదాం. అయితే ఇక్కడ అసలు ఇష్యూ ఏంటంటే బాలకృష్ణ ఏదైతే కామెంట్స్ చేశారో ఈ కామెంట్స్ విషయంలో పవన్ కళ్యాణ్ కేంద్రంగా వైఎస్ఆర్సీపీ నిజంగానే ఒక భారీ కుట్రకు తెరలేపుతోంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఇలాంటివి నిజంగానే వెన్నతో పెట్టిన విద్య ఇలాంటి ఇష్యూలు.
గతంలో మనం చూస్తే ఆ కుట్ర ఏందని చెప్పుకునే ముందు ఇక్కడ గతంలో కొన్ని జరిగిన పరిణామాలు చెప్పుకోవాలి. మనం రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చూసుకుంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగింది. ఆ విభజిత ఆంధ్రప్రదేశ్ ఒక అనాథలాగా మిగిలి ఉంది. ఆ అనాథ మిగతా రాష్ట్రాలతో పాటు కంపేర్ కావాలి అంటే జాతీయ స్థాయిలో అధికారంలోకి రాబోతున్న ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకోవాలనేది అప్పుడున్న చర్చ. అందుకే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్డీఏతో పొత్తులు పెట్టుకున్నారు. దట్టు ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న మోడీని తీసుకొచ్చి బీజేపీ నేతలు ఆయన ప్రధాన అభ్యర్థిగా పోర్ట్రైట్ చేశారు. అందుకే ఎన్డీఏని బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా, అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఆయన మీద పడింది. ఇదే బాలకృష్ణతో మోడీ రాయబారం నడిపించారు హైదరాబాద్ వచ్చి. తద్వారా చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారు, టీడీపీని తీసుకొచ్చి ఎన్డీఏలో చేర్చుకున్నారు. ఎందుకంటే ఆ రోజు నమో మోడీ అనే నినాదం చాలా సీరియస్గా జనంలోకి వెళ్ళింది, ఒక సెంటిమెంట్ క్రియేట్ అయ్యింది కాబట్టి అందరి అంచనాలు కూడా మోడీ వైపే ఉన్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు కూడా ముందు చూపుతోని ఎన్డీఏతో పొత్తులు పెట్టుకున్నారు ఆయన. వీళ్ళిద్దరూ పొత్తు పెట్టుకోక ముందే జనసేన పార్టీ ఎస్టాబ్లిష్ చేసిన పోటీ చేయడానికి చాలా తక్కువ సమయమే ఉంది. అందుకే ఆ రోజు రిస్క్ చేయదలుచుకోలేదు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈయన కూడా వెళ్ళి అటు మోడీకి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ రోజున మూడు పార్టీలు కలిసి ప్రచారం చేసుకున్నాయి, అధికారంలోకి వచ్చాయి. పవన్ కళ్యాణ్ మాత్రం తాను ప్రశ్నిస్తూనే ఉంటాను, పదవులు తీసుకోనని చెప్పి ఆయన దూరంగా ఉండిపోయారు. అటు రాష్ట్రంలో ఇటు కేంద్రంలో ఈ రెండు పార్టీల మధ్య పదవులు పంపకాలు కూడా జరిగాయి. జరిగిన తర్వాత అప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ మోడీ లాంటి ఒక అప్పుడు ఒక పవర్ఫుల్ వ్యక్తిగా మోడీ అప్పటి నుంచే ఫోకస్ అవుతూ వచ్చారు. అలాంటి వ్యక్తి అండ టీడీపీకి ఉంది అంటే, రాష్ట్రం మీద ఫోకస్ ఉంది అంటే తమ పప్పులు ఉడకవు. అందుకే అనేక సందర్భాల్లో మోడీ కేంద్రంగా చంద్రబాబు నాయుడుని వాళ్ళు టార్గెట్ చేసేవాళ్ళు. ప్రత్యేకించి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్తాను నేను. ప్రత్యేక హోదా ఆ రోజు విభజన హామీల్లో ముఖ్యంగా ఉంది. వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు హైలైట్ చేసిన అంశం ప్రత్యేక హోదా. అయితే ప్రత్యేక హోదా అంశంలో ఆ రోజు ముందుగా మోడీ మీద ఒక ప్రెషర్ ఉండేది రాష్ట్రంలో, పోలవరం దగ్గర నుంచి రైల్వే జోన్ దాకా విభజన హామీలు, బట్ ప్రత్యేక హోదాని మాత్రం స్పెషల్ స్టేటస్ అనేది చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. అలాంటి సమయంలో ప్రణాళికా సంఘం ఆ రోజు ప్రత్యేక హోదాను తీసుకొచ్చింది. ప్రణాళికా సంఘాన్ని తీసేసి మోడీ అనుకో నీతి ఆయోగం తీసుకొచ్చారు. నీతి ఆయోగ్ రోజు ప్రత్యేక హోదా వద్దు, ఏదైతే ప్యాకేజీ ముద్దని చెప్పేసి ఆ నినాదాన్ని తీసుకుంది. అక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రత్యేక హోదా ఇస్తే ఏపీకి మిగతా రాష్ట్రాలు కూడా పోటీకి వస్తాయి. అందుకే చాలా సెన్సిటివ్గా దీన్ని ప్యాకేజ్ రూపంలోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ ప్రపోజల్ పెట్టింది. అయితే చంద్రబాబు నాయుడు దానికి చట్టబద్ధత అడిగారు. అయితే చట్టబద్ధత అడిగారు కాబట్టి ప్యాకేజీకి అంగీకరించారు అని చెప్పేసి వైసీపీ నేతలు ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు అడిగింది చట్టబద్ధత. ఆ చట్టబద్ధత ఆ రోజు జరుగుంటే ఈరోజు రాష్ట్రం ఇలా ఉండేది కాదు, ఏపీ ఇంకా మనం పసికోన్లాగా కునారిలతో ఉండేవాళ్ళం కాదు. ఆ చట్టబద్ధత ఇవ్వలే ఇవ్వకపోగా అప్పటి నుంచి కూడా వైసీపీ దీని వీళ్ళ మీద వీళ్ళిద్దరి మధ్య వ్యతిరేకత పెంచే ప్రయత్నం చేసింది. ఆ గ్యాప్లోకి ఎప్పుడైతే ఈ వ్యతిరేకత చాలా పెరిగింది, మోడీ అండ్ చంద్రబాబు నాయుడు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునే దాకా వెళ్ళింది. అందరికీ గుర్తుండే ఉంటుంది ఇప్పుడు ఈ విషయము. If I'm correct, ఆ రోజు మోడీ కూడా పార్లమెంట్ వేదికగా వైసీపీ ట్రాప్లోకి చంద్రబాబు నాయుడు వెళ్తున్నారు అని మాట్లాడారు. కానీ చంద్రబాబు నాయుడు మోడీకి వ్యతిరేకంగా తీసుకున్న నిర్ణయాన్ని ఇదే సోకాళ్ళు పెద్ద మనుషులు చాలామంది ఆ రోజు welcome చేశారు, ధర్మ పోరాట దీక్షల్ని ఆహ్వానించారు. సో అలా వాళ్ళిద్దరి మధ్య ఆ గ్యాప్ పెరిగింది. అటు మంత్రులను కూడా ఇరువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు కూడా ఒకరికొకరు రాజీనామాలు కూడా చేసేసుకున్నారు. ఈ గ్యాప్లోకి ఆ రోజు వైఎస్ఆర్సీపీ రావడంలో సక్సెస్ అయింది. ముందుగా ప్రొవోక్ చేసింది వైఎస్ఆర్సీపీనే, టీడీపీ బయటకు వచ్చే విధంగా. నిజంగానే ఆ రోజు టీడీపీ వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడినట్టుగానే మోడీ అన్నట్టుగానే బిహేవ్ చేసింది. Then ఆ గ్యాప్లోకి వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే ఆ వైఎస్ఆర్సీపీ వచ్చింది కాబట్టే మోడీ అండ్ కేసీఆర్ లాంటి వాళ్ళు కలిసే వన్ ఫిఫ్టీ వన్ సీట్లు రావడంలో తమ రెండు చేతులు వేసి జగన్మోహన్ రెడ్డి పైకి లేపారు. అలా జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అమలైంది ఆ ఐదేళ్ల పాటు. మోడీ అనుకో కూడా ఆయన ప్యాంపర్ చేస్తూనే వచ్చారు. అలా మనం చూసినట్లయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అంటే టీం చాలా చాకచక్యంగా మోడీ నుండి చంద్రబాబు నాయుడిని విడదీయడంలో సక్సెస్ అయింది. ఆ ట్రాప్లో నిజంగానే టీడీపీ పడింది. సో అలా ఏదైనా ఇష్యూ వస్తే ఆ ఇష్యూని తమకు అనుకూలంగా వాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి అంటే టీం చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పటికీ ఆ ఎగ్జిక్యూషన్ ఉంది ఆయన దగ్గర. సో అక్కడి నుంచి మనం చూసినట్టు, ఎందుకంటే ఆ రోజు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, ఇలాంటి వాటిలో ఆయన చాలా ముందు ఉంటారు కూడా. Then మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ కూడా ఎప్పుడైతే బీజేపీతో టీడీపీ తెగతంపులు చేసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు లోకేష్ మీద విమర్శలు చేసి బయటికి వెళ్ళిపోయినారు, పెద్ద కారణాలు లేకుండానే. తర్వాత లెఫ్ట్ పార్టీలతో కలిశారు, తర్వాత ఇండివిజువల్గా అన్నారు. ఆయన కూడా ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అనేవి. ఇంకా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇరవై మూడు సీట్లు వచ్చిన చంద్రబాబు నాయుడికి ఒక సీటు వచ్చిన పవన్ కళ్యాణ్ని ఒకే విధంగా చూసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని మొదలుకొని ఆయన పెళ్ళిళ్ళ దాకా స్వయంగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసేవాళ్ళు. ఇక చంద్రబాబు నాయుడిని, ఆయన ఫ్యామిలీని, ఆయన భార్యని, ఆమె క్యారెక్టర్ని, అదేవిధంగా లోకేష్ పుట్టుకను కూడా అవమానించిన చరిత్ర. ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని ఒక అరాచకాల కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. అది మనం పర్టికులర్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, జనమే చెప్పేశారు పదకొండు సీట్లతో. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలాసార్లు వైఎస్ఆర్సీపీ నేతలు స్మార్ట్ గేమ్ ప్లే చేస్తారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసేవాళ్ళు, లోకేష్ని టార్గెట్ చేసేవాళ్ళు. At the same time junior ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. చంద్రబాబుని టార్గెట్ చేయాల్సి వచ్చిన ప్రతిసారి అటులో అటు వంశీ లాంటి వాళ్ళు కావచ్చు, కొడాలి నాని లాంటి వాళ్ళు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేయడానికి చంద్రబాబు నాయుడు లోకేష్ని ప్రమోట్ చేయడానికే జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారని మాట్లాడేవాళ్ళు. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ తప్పున్నా కూడా వీళ్ళు లోకేష్ని చంద్రబాబు నాయుడినే టార్గెట్ చేసేవాళ్ళు. ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ గురించి పార్టీలోకి లోకేష్ పాజిటివ్గా మాట్లాడారు. అయినా సరే ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ని వీళ్ళ రాజకీయాలకు లాక్కొచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు లోకేష్కి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా. అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టేవాళ్ళు, ప్రొవోక్ చేసేవాళ్ళు. ఒక దశలో జూనియర్ ఎన్టీఆర్ని తన ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్గా నిలబెట్టుకోవడానికి కూడా జగన్మోహన్ రెడ్డి ట్రై చేశారు. బట్ ఆయన ఒప్పుకోలేదు. బట్ ఇవన్నీ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద వ్యతిరేకత పెంచాయి. జూనియర్ ఎన్టీఆర్ నిజంగా ఆ రోజు వైసీపీ ట్రాప్లోనే చిక్కున్నారు. నిజంగా తన మేనత్తను అవమానించిన ఆయన మాట్లాడకపోవడం కానీ, తన హెల్త్ యూనివర్సిటీకి తన తాత పేరు తీసేసి వైఎస్ పేరు పెడితే దాన్ని సీరియస్గా ఖండించకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఆయన వైఎస్ఆర్సీపీ ట్రాప్లో చిక్కుకున్న అంశాలే. ఇదే జూనియర్ ఎన్టీఆర్ తన మేనత్త విషయంలో స్ట్రాంగ్గా నిలబడి ఉంటే, యూనివర్సిటీ విషయంలో తన తాత పేరు ఉంచాల్సిందే అని ఒక్క చిన్న ప్రకటన చేసుంటే ఆయన నిజ రియల్ హీరో అయి ఉండేవాడు ఈరోజు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ ట్రాప్లో చిక్కుకొనే కొడాలి నాని, అండ్ వంశీ. అంటే అది నథింగ్ బట్ జగన్ ట్రాప్. ఆ ట్రాప్లో చిక్కుకొని ఆయన ఈరోజు పాపం అటు బాలకృష్ణకు కానీ ఇటు చంద్రబాబు నాయుడు, లోకేష్కి దగ్గర కాలేకపోతా ఉన్నారు. ఇప్పటికీ ఆ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది ఆయన చేసిన తప్పులన్నీ. అక్కడి నుంచి మనం చూసుకుంటే వేరే పవన్ కళ్యాణ్ తీసుకుంటే పవన్ కళ్యాణ్ చాలా అసహ్యంగా టార్గెట్ చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వం తరపున బటన్ నొక్కే కార్యక్రమాలు పెట్టేవాళ్ళు. అది విద్యార్థులు ఉన్నా వృద్ధులైనా ఎవరైనా సరే విద్యార్థుల ముందు రాజకీయాలు మాట్లాడకూడదు. యాక్చువల్గా అది ప్రభుత్వ కార్యక్రమం అయినా సరే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి ఆయన టార్గెట్ చేసి చాలా అసహ్యంగా మాట్లాడేవాళ్ళు ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి. అంటే మిగతా నేతలందరూ మాట్లాడుతున్న మాటలు తాను కూడా ఎండార్స్ చేసేవాళ్ళు ఆయన. పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి, పిల్లల గురించి కూడా మాట్లాడేవాళ్ళు ఆయన. సో అలా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయని అంశం అంటూ లేదు. ఆయన వ్యక్తిగత జీవితం దగ్గర నుంచి పెళ్ళిళ్ళ దాకా, పెళ్ళిళ్ళ దగ్గర నుంచి సినిమాల దాకా ప్రతి ఇష్యూలో పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి తమ మీద కాపు సామాజిక వర్గంలో ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అనే భయంతో అటు చిరంజీవిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ని తిట్టిన ప్రతిసారి పేర్ని నాని లాంటి వాళ్ళు చిరంజీవిని ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. అలా చిరంజీవికి అసలు నువ్వు తమ్ముడుగా ఎట్టబుట్టావు అంటూ కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అలా ఎక్కడ తమ మీద వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడేవాళ్ళు. మెగా ఫ్యాన్స్ని కూడా స్ప్లిట్ చేశారు. ఒక దశలో మెగా ఫ్యాన్స్ కూడా అటు పవన్ కళ్యాణ్ని కూడా అపార్థం చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి కొన్ని సందర్భాల్లో. అటు బన్నీని కూడా ఆకాశానికి ఎత్తి. ఇక బన్నీ విషయం కూడా చెప్పుకుంటే ఏదైతే మొన్న ఎపిసోడ్లో బన్నీ అరెస్ట్ అయ్యారు, ఏదైతే సంజయ్ థియేటర్ ఎపిసోడ్లో ఒకరోజు రేవంత్ సర్కార్ ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం చేసింది ఆధారాలతో. ఆ ఎపిసోడ్లో కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడ గతంలో ఉన్న ఇష్యూస్ కారణంగా దాన్ని ఖండించలేదు. ఖండించిన క్రమంలో బన్నీ అంత ఇబ్బందుల్లో ఉంటే నువ్వు ఖండించవా అంటూ కూడా ఆయన మీద బురద పోసే ప్రయత్నం చేశారు. అంటే గతంలో చూస్తే చిరంజీవికి పవన్ కళ్యాణ్కి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం, ఇక్కడ చూసుకుంటే బన్నీకి అండ్ పవన్ కళ్యాణ్కి మధ్య గ్యాప్ పెంచే ప్రయత్నం, గతంలో బీజేపీకి బీజేపీకి చంద్రబాబు నాయుడుకి మధ్య గ్యాప్ పెంచే ప్రయత్నం, ఈ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ హిస్టరీలో భాగస్వామి, వాళ్ళ స్ట్రాటజీలో ఒక భాగస్వామిగా ఉంటూ వచ్చాయి ఇలాంటి ఇష్యూస్. ఇవన్నీ కూడా మనకు ఒకసారి బ్యాక్ ఎండ్కి వెళ్తే అన్నీ అర్థమవుతాయి. అలాంటిది ఈరోజు ఒక ఇష్యూ వచ్చింది. ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లతో కింద మీద పడుతున్నారు, అసెంబ్లీకి వెళ్తలేదు, తన ఎమ్మెల్యేలు వెళ్ళనివ్వట్లేదు, చాలా నెగిటివ్ అవుతా ఉంది అది ఆయనకి. అది ఆయనకు కూడా తెలుసు, సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు అనేది. తన పార్టీ నుంచి అంతమంది రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్తే కనీసం వాళ్ళని ఆపలేకపోయారు ఆయన. అలాగని బీజేపీకి మద్దతు ఇవ్వకుండా ఉంటారంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి మద్దతు ఇచ్చి మరో సెల్ఫ్ గోల్ చేసుకున్నారు కాంగ్రెస్ అనే ఆప్షన్ ఉన్నా. ఇలా అనేక ఇష్యూలు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నిజంగానే గుణారిల్లుతూ ఉంది ఆ పార్టీ. ఇక ఇలాంటి విషయాల్లోనే ఒక బంగారుపాళ్యం పర్యటన కానీ, ఒక రెంటపాళ్ల పర్యటనలో తన కార్యకర్తను ఆయన కారెక్కి చంపడం కానీ, ఇవన్నీ కూడా ఆయన మీద వ్యతిరేకతను అయితే ఇంకా మోర్ అండ్ మోర్ పెంచుతూ ఉన్నాయి. ఇలాంటి సమయంలోనే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు పులివెందుల ఉప ఎన్నిక తన సొంత కంచుకోట, తన సొంత ఊర్లో, తన సొంత కాన్స్టిట్యున్సీలో కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఒక పార్టీ అధినేత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతోంది తన పార్టీ ప్రతిపక్షానికి పదకొండు సీట్లకు పరిమితమయ్యి ఇంతవరకు ఒక ఇష్యూ కేంద్రంగా ఎక్కడా జగన్మోహన్ రెడ్డి టీం హైలైట్ కాని పరిస్థితి ఉంది. ఈరోజు మెడికల్ కాలేజీల మీద ఇష్యూ చేస్తున్నా అది అంతగా జనంలోకి తీసుకెళ్తలేదు ఆయన టీం కూడా.
సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఇబ్బందులే. అలాంటి సమయంలో ఏదో ఒక ఇష్యూ దొరకపోతుందా, ప్రభుత్వాన్ని ఇరుకుని పెడదామని చూడటం సహజమే ప్రతిపక్షం. ఆ క్రమంలో ఈరోజు బాలకృష్ణ కామెంట్స్ వాళ్ళకు ఒక అస్త్రంగా మారాయి. మారిన తర్వాత ఈరోజు బాలకృష్ణ కామెంట్స్ని పక్కన పెడితే నిజానికి బాలకృష్ణ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయాలి వాళ్ళు. బాలకృష్ణ అటు చిరంజీవిని టార్గెట్ చేశారా, ఇటు కామినేని దుర్గేష్ని టార్గెట్ చేశారా అనే అంశం కంటే ఆయన జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని ఏకంగా సైకో అన్నారు చట్టసభ వేదికగా. దాన్ని వాళ్ళు ఖండించాల్సింది ఈ రోజున. కానీ దానికంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నా పర్లేదు, బట్ ఈరోజు పవన్ కళ్యాణ్ మాత్రం తాము రెచ్చగొట్టాల్సిందే అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జనసేనకి టీడీపీకి గ్యాప్ వస్తుందని రోజు జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో, సోషల్ మీడియాలో అనేక రకాల వార్తలు వండి వారుస్తూ ఉంటారు. కానీ ఎప్పటికప్పుడు, ఎందుకంటే లోకేష్ సీఎం అన్నప్పుడు పవన్ కళ్యాణ్ నేను కూడా డిప్యూటీ సీఎం కాదు సీఎం కావాలనుకుంటున్నా అని చెప్పి వైరల్ చేయడం వాళ్ళు జనసేన శ్రేణులు, అలా దా ఇష్యూ మొదలుకొని ఈరోజు వర్మ లాంటి వాళ్ళకి ఇంకా పదవి రాకపోవడం అనే అంశం వరకు అనేక రకాల ఇష్యూల్ని వైరల్ చేస్తూనే ఉన్నారు. అక్కడ జనసేనకి టీడీపీ గ్యాపు, ఇక్కడ టీడీపీకి బీజేపీకి గ్యాపు, ఇక్కడ పవన్ కళ్యాణ్ టీడీపీకి వార్న్ చేశారు. ఎందుకంటే అనితను ఒకసారి వార్న్ చేశారు ఒక ఇష్యూలో, ఆయన ఆ ఇష్యూని కూడా చాలా వైరల్ చేసింది వైఎస్ఆర్సీపీ. ఈ ఈ మొత్తం పవన్ కళ్యాణ్ని టీడీపీకి చేసే ఒక కుట్ర జరుగుతున్నప్పటికీ పవన్ కళ్యాణ్ ఎన్నోసార్లు చాలా హుందాగా స్పందించారు. మరో పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉంటున్నారని పవన్ కళ్యాణ్ చెప్పారు. తాము ఎప్పుడూ కూడా టీడీపీకి మద్దతు ఇస్తూనే ఉంటామని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఆయన్ని సొంత కొడుకు కన్నా ఎక్కువగా చూస్తూ ఉన్నారు ఆ ఫ్రేమ్స్లో చూస్తూ ఉంటే మనం. ఇక్కడ ఇక లోకేష్కి పవన్ కళ్యాణ్కి గ్యాప్ అంటూ కూడా వైఎస్ఆర్సీపీ ప్రచారం చేసినా అటు లోకేష్ కూడా ఎక్కడ మాట్లాడినా తన పవన్ అన్న పవన్ అన్న అంటూ మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మొన్న ఆయన సినిమా రిలీజ్ అవుతూ ఉంటే అందరికన్నా ముందు లోకేషే విషెస్ చెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్కు, అండ్ బర్త్డే విషెస్ కూడా. ఇలా ఎక్కడికి వెళ్ళినా పవన్ అన్న పవన్ అన్న అంటూ ఇద్దరు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తున్న తీరు కానీ, చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న ఒక బాండింగ్ కానీ, లోకేష్కి పవన్ కళ్యాణ్కి మధ్య ఉన్న బాండింగ్ కానీ మనం చూస్తున్నాం. ఈరోజు లోకేష్ చెప్తున్నాం, రేపటి వచ్చే ఎన్నికల్లో కూడా మేము మూడు పార్టీలు కలిసే పోటీ చేయబోతున్నాయని ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఇస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో బాలకృష్ణ కామెంట్స్ ఈరోజు వాళ్ళు ఒక అస్త్రంగా తీసుకుని దాన్ని వైరల్ చేసే ప్రయత్నం. సో ఈరోజు ఎలాగైనా జనసేనను టీడీపీని విడగొట్టే ప్రయత్నం. అందుకే పవన్ కళ్యాణ్ నీకు బుద్ధి లేదా, నీకు సిగ్గు లేదా, మీ అన్ననంటే నీకు రోషం రావట్లేదా అని చెప్పేసి పేర్ని నాని లాంటి వాళ్ళు ఆయన్ని ప్రొవోక్ చేస్తూ ఉన్నారు. ఇంత ప్రొవోక్ చేస్తూ ఉన్నారు అంటే ఒక కుట్రకి తెరలేపడం, ప్రభుత్వాన్ని నింపాదిగా నడుస్తూ కూల్గా వెళ్తున్న ఒక ప్రభుత్వాన్ని, ఒక పాజిటివ్ వైబ్తో వెళ్తున్న ప్రభుత్వాన్ని నిజంగానే ఈ రోజున పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టే ప్రయత్నం చేయడం. ఒక పక్క మెగా డిఎస్సి పేరుతోని లోకేష్ చేసిన ఒక పని ఏదైతే ఉందో విద్యాశాఖ మంత్రి హోదాలో అదొక నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా జరిగింది ఆ కార్యక్రమం రాష్ట్ర స్థాయిలో. చాలా రోజుల తర్వాత అసెంబ్లీ సమావేశాలు చాలా హుందాగా నడుస్తున్నాయి ప్రతిపక్ష పార్టీ లేకపోయినప్పటికీ. ఇవన్నీ చాలా పాజిటివ్ ఇష్యూస్. ఏదైతే ఇంకోవైపు చూస్తే పవన్ కళ్యాణ్కి O G cinema blockbuster hit అయింది. ఇవన్నీ కూడా పాజిటివ్ వైబ్స్. ఇవన్నీ గుర్తుకు రాకుండా బాలకృష్ణ అంశాన్ని పదే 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 కోడిగుడ్డు మీద ఈకలు బీకిన విధంగా ఈరోజు వైసీపీ హైలైట్ చేస్తూ ఉంది. ఈ ఇష్యూ కేంద్రంగా పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ప్రొవోక్ చేసే ప్రయత్నం చేస్తుంది, వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ అదే పని మీద ఒకే యాంగిల్లో పనిచేస్తూ ఉంది. సో ఇది ఒక భారీ కుట్రే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎలాగైనా టీడీపీకి దూరం చేసే కుట్ర ఇది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఈ ఇష్యూ మీద ఇప్పటిదాకా స్పందించకుండా చాలా హుందాగా వైసీపీ నోళ్ళందరినీ కూడా మూపిస్తూ ఉన్నారు, చాలా హుందాగా చెక్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు బొత్స లాంటి వాళ్ళని ముందు పెట్టి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేస్తూ ఉన్నారు ఈ ఇష్యూలో పవన్ కళ్యాణ్ టార్గెట్గా. సో మొత్తానికైతే మాత్రం ఈ కుట్రని, ఈ కుట్రలో ట్రాప్లో, ఈ ట్రాప్లో పడకుండా పవన్ కళ్యాణ్ జాగ్రత్త పడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు జాగ్రత్త పడితే బాగుంటుంది. ఎందుకంటే బాలకృష్ణ లాంటి వాళ్ళతో ఒక చిన్న ప్రకటన చేయిస్తే, ఒక సారీ అనో ఒక చిన్న ప్రకటన రిలీజ్ చేస్తానో ఇష్యూకు పూర్తి స్థాయిలో తెరపడే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈ కుట్రలో నిజంగా కూటమి భాగస్వామ్యం అవుతుందా? బాలకృష్ణ కామెంట్స్కు పూర్తి స్థాయిలో ఎలాగైనా సరే చెక్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తుందా భాగస్వామ్యం కాకుండా అనేది మనం చూడాలి. ఈ టోటల్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు ఎలా ఈ టోటల్ ఎపిసోడ్ని తీసుకోబోతున్నారు అన్నదే ఈరోజు అత్యంత కీలకమైన పాయింట్గా మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.